Welcome to my channel. మా ఛానల్ పేరు మల్లన్న terrace garden. ఇప్పుడు మన తోటలో ఏమేమి కూరగాయలు ఉన్నాయి సో చూద్దాం రండి. ఇంకా వంకాయ, ఇంకా పూత కాత ఉంది. ఇక్కడ కూడా కొన్ని ఇంకా మంచిగా. ఇంకా ఈ దానిమ్మలు ఇంకా వంకాయలు అన్ని పిందెలు, అంత పూత పిందెలు ఎంత మంచి. దీనికి ఒక గజ్జలు ఉన్నట్టు ఉన్నాయి. అలా వచ్చే ఈడలు అయితే మంచిగా వస్తాయి. ఇదే ఇంకో దీనికి కూడా అన్ని పిందెలు కాలేదు. వచ్చే ఈడలు అయితే ఇక చూడు వస్తుందా? ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న మంచిగా చిన్న చిన్న ఉన్నా. నువ్వేం మాట్లాడకు. అయ్యి కట్ చేయాలి. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి. ఇక్కడ బెండ చెట్లు, ఇక్కడ ఉన్నాయి వంకాయలు.
దీనికి చిన్న చిన్నగానే ఉన్నాయి. వచ్చేసారి అయితే మంచిగా అవుతాయి. ఇంకో గిట్లున్నాయి చిన్న చిన్నగా. చిన్నగా ఉన్న ఒకటే తెంపుకున్నాను. కాయలు వంకాయలు కిలో వెళ్ళినాయి. మంచిగా నిన్న నాన పడ్డది, మంచిగా అయినాయి. వంకాయలు అయిపోయినాయి. ఇప్పుడు తోటకూర తెంపుకున్నాను. ఇట్లా పువ్వు ఉంటే కట్ చేసుకోవాలి. లేత కూర ఇక్కడ కూడా ఈ ఆర్గాన్ పండించుకున్న ఆకుకూరలు, కూరగాయలు, ఆకుకూర ఎంత టేస్ట్ ఉంటుంది, ఎంత బాగుంటుంది. మనం తినాలని కూడా మన ఒంటికి కూడా మంచిది, మన ఆరోగ్యానికి. ఎంత మంచిగా ఉంది, ఎంత పురుగు లేకుండా. ఇగో ఇంట్లో గులాబీ చెట్టు ఉంది, దీన్ని తీసేద్దాం. గులాబీ చెట్టు పెద్దగా అది లేకుంటే ఇంత పెద్ద ఇందాక ఉంచాలి. ఉంచితే మన కూర ఎక్కడ వస్తుంది, అక్కడ ఆ చెట్టు పెద్ద అయింది. తీసేసుకోవాలి చెట్లలో ఉంటే. ఉంటుంది ఒక్క 8. ఇంకో ఇంట్లో తోటకూర గింజలు అలికిన అలికితే ఎట్లా కొన్ని పెద్దగా అయినాయి, కొన్ని ఏమో చిన్న చిన్నగా ఉన్నాయి. పెద్దగా కట్ చేసుకోవాలి, చిన్నవి ఉంచాలి. మళ్ళీ 5-6 రోజులకే పెరుగుతుంది. అంత కిందకి ఏమవుతుంది. ఇంకా అంత మంచిగా ఉంటే చాలా కంకెడంత తెల్లు, కానీ చిన్నగా ఉంది. అది ఉంది. ఇంకో ఇక్కడ కూడా ఉంది తోటకూర. ఇంకో పెద్ద పెద్ద కట్ చేసుకొని చిన్న చిన్నవి ఉండనియాలి. ఇంకో ఇదంతా మళ్ళీ పెద్ద అవుతుంది. అంతా మునుము పెట్టి కట్ చేయొద్దు. మన ఇంటి మనం వెళ్ళినా చాలు. ఇంకో ఇంట్లో కుంటికూర తోటకూర కొన్ని గింజలు అలికితే కొన్ని అవి ఉన్నాయి. కుంటికూర చెట్లు పెద్ద చేయాలి. జర పెద్ద అయినాక ఇది తీసేసి కుంటికూర చెట్లు పలస పలసగా వేసినాయి. ఎందుకంటే కర్రలు దొడ్డ అవుతాట్టుగా గంటలు గంటలే అవుతాయి చెట్లు. ఒక్క కుంటి చెట్టు ఇంతలావు మొదలవుతాయి. ఇంకో ఇంట్లో కట్ చేస్తా ఉంటే ఎట్ట పెరుగుతుంది. ఈ మొదలు ఎంత లాభం చూడండి. కూర ఇక్కడ ఇవి ఒక్క చెట్టు విత్తనాలకు ఉంచిన, ఇంకో కొన్ని ఏమో కట్ చేసుకున్నా, మళ్ళీ ఇగురు పెట్టినాయి. ఇంకో ఈ ఇగురు పెట్టినా మనం కట్ చేద్దాం. అదేం విత్తనాలకాయ, మన విత్తనాలు మన తోటలోనే చేసుకోవాలి. ఎందుకంటే కొనుక్కొచ్చినవి కొలతలేవు, ప్యాకెట్లలో కొన్ని కొన్ని ఉంటున్నాయి. అందుకని మనం తోటలు వేసినాం, మన తోటలో మనమే చేసుకోవాలి విత్తనాలు. చూద్దాము. ఇవన్నీ కట్ చేసిన చెట్లకి మొదలు చూడు ఎంతలా ఉన్నాయి. ఇక్కడ నిమ్మ చెట్టు, నిమ్మకాయలు చూడండి అయినాయి. మళ్ళీసారి అయితే అవుతాయి. ఇక చూడు అయినాయి, మళ్ళీ ఏడియాలు వస్తాయి ఈ నిమ్మకాయలు. ఇక్కడ కూడా ఇంకో ఇక్కడ అంతా ఎగురు పెట్టిన ఒక బీరకాయ ఉంది ఇక్కడ. ఇప్పుడు ఆన పడ్డదిగా, ఇంకా మంచిగా వెళ్తాయి. ఇది ఏరే చెట్లాలు ఉండే, ఇది వీక్కొచ్చి ఇగో ఈ బకెట్లు వేసిన, ఇగో ఇంతగానో ఎగురు వస్తుంది. దీన్ని మొన్ననే తెంపేది ఉండే, కానీ ఈ పిల్లలు లేరా అని ఈడే తీసుకో లేరా అని తెంపలే, ఎక్కువ పూత అయిపోయింది. చెట్టు కూర లేతగానే ఉంది కానీ పూత వచ్చింది. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇంకా లేతగా చూడండి. ఓ కొన్ని మా చెట్లకి వెళ్ళి కొన్ని కొన్ని విత్తనాలు తెచ్చి ఇంట్లో వేసిన, ఇంకో ఎట్ట మొలిచింది చూడు, జర లేతగా ఉంది, తర్వాత తెంపుదాన్ని. ఇక్కడ అన్ని బెండ చెట్లు వేసిన. ఇక్కడ బెండకాయ, ఒక బెండకాయ కూడా ఉంది ఇక్కడ. ఇంకో ఒక బెండకాయ వస్తుందా? ఇంకో ఇట్లా అవుతుంది, పెద్దగా అయిన దాకా అయితే మరి ఇట్లా అవుతుంది. ఎంత లేతగా ఉంది చూడు, ఇగో ఎంత లేతగా ఉంది చెట్టు చూడు, ఎంత లేతగా ఉంది. మన సొప్ప బెండ ఉన్నట్టే ఉంది మంచిగా లేతగా. వాళ్ళ కొన్ని ఎండ కొన్ని గింజలు వేస్తే చెట్లలో మొలిస్తే ఇట్లా మనకు అక్కెర వస్తుంది. ఇంకో చెట్టుకు ఇంకో ఇన్ని విత్తనాలు అయినాయి చూడు. ఇవి ఈ విత్తనాలు మంచిగా అయినాయి, తెంపాలి. ఇంకా ఈ విత్తనాలు మంచిగా అయినాయి. ఒక ప్లేట్లో పెట్టి, ఒక కవర్ అన్న ప్లేట్లో పెట్టి. తోటకూర ఇంట్లో ఉంది, ఇంట్లో కూడా కొద్దిగా ఉంది.
ఇప్పుడు తోటకూర అయిపోయింది, పాలకూర ఇంకో ఈడ ఉంది, అది ఇక్కడ ఉంది, తెంపుదాం. ఇంకో చెట్టాలు వేసుకుంటే ఇది మనకు కూర మనం అక్కర వస్తాయి. పాలకూరే ఇంకో ఈ పాలకూరలో ఇగో ఈ తోటకూర చెట్లు పడ్డాయి, గింజలు పడతాయి. ఇగో ఇట్లా నేనే చల్లా. ఇంకో ఇది ఇదే భారీగా అవుతుంది. ఇంకో ఇప్పుడు పాలకూర తెంపుకున్నాను. ఇంకో ఇంట్లో కూడా ఉంది గిట్ట తీ. ఇంకో ఇక్కడ ఇదంతా ఇప్పుడు పాలకూర ఏరుకో. ఈ మల్లె చెట్టు కట్ చేస్తామంటే పూలు చూడు ఎన్ని పూలు వచ్చినాయి, దాదాపు ఒక 15 మొగ్గలు. దీన్ని తెంపుకున్నాక మళ్ళీ ఇగురు కట్ చేయాలి, ఎందుకంటే ఇవి కాలేదు ఒక్కటే ఇవన్నీ ఇంకా 2-3 రోజులు అయితే అవుతాయి. ఎంత మంచి ఇగురు పెడుతుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ గులాబీ పువ్వు ఉంది, కట్ చేసి తెంపుకుందాం. ఇక్కడ ఇక్కడ ఇంకా ఇక్కడ కూడా ఈ కనకాంబరాలు దీంట్లో పువ్వులు తెంపుకోవాలి. ఏముంది మన ఇంటివేనా, మెల్లగా తెంపుకోవాలి. ఇరవై అయితే కొంతమంది కూలికి పోయి కూడా ఇట్లా గొడిసెలు గొడిసెలకే వీక్తారట పువ్వులు ఏరుతోళ్ళు. ఇంకో దీనికి మొగ్గలు ఉన్నాయి కానీ దీనికి లేవు ఇంకో పువ్వులు. ఇంకా ఇప్పుడు కూరగాయలు తోటకూర అయిపోయింది. రేపు విత్తనాలు పెడదాము. ఇది రోని కార్తె వచ్చిందిగా, ఇవాళ సాయంత్రం విత్తనాలు పెడదాం. ఇవి మన ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇవి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మీరు తప్పకుండా మీరందరూ నాకు సపోర్ట్ ఉండాలి, ఎందుకంటే మనిషికి సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం. నన్ను ముందుకు తీసుకురావాలి, ఎందుకంటే నాది కొత్త ఛానల్. ఇంకో వీడియోలో కూడా ఉన్నా కానీ, ఇంకో ఛానల్ కూడా ఉన్నా కానీ ఇది కొత్త ఛానల్, కూరగాయల ఛానల్ అలాగే పెట్టుకున్నా. అందరికీ బాయ్, ఓకే.